అందరికి నమస్కారం. Good evening. First of all, thank you very much for inviting me here, Rohit and Shashi. అంటే it's very special. మీరు చేసే first pre release, almost pre pre release అనే అనుకోవచ్చు కదా. యా, ప్రీ రిలీజ్ ఈవెంట్కి నేను రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే it's not ఈరోజు మొదటిసారి ఆల్మోస్ట్ మాట్లాడుకుంటున్నాం మొదటిసారి, బట్ మేము చాలా సంవత్సరాల నుంచి you know ప్యారలల్గా ట్రావెల్ చేస్తుండేవాళ్ళం అనమాట. నేను ఫస్ట్ టైం రోహిత్ని శశిని కలిసింది గోవాలోనే. సో సో నా గోపి గాళ్ళ గోవా ట్రిప్ అనగానే నాకు నా Goa trip, that was my first Goa trip too. So two thousand సెవెంటీన్లో కంచిపాలెం అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఫిల్మ్ ఫెస్టివల్ జరుగుతుంది, International Film Festival of India, and దాని సైడ్ పక్కనే ఫిల్మ్ బజార్ అని జరుగుతుంది. సో నేను అక్కడ చూపించి ఏదైనా డిస్ట్రిబ్యూషన్ దొరుకుతుందేమో అని చెప్పి ట్రై చేద్దామని వెళ్ళుండే అనమాట గోవాకి. For the first time Goa వెళ్ళా నేను. సో అక్కడ నేను ఒక హాస్టల్లో రూమ్ తీసుకున్నా, పక్క రూమ్లో వీళ్ళు ఉన్నారనమాట. సో అంటే ఎవరు వీళ్ళు అని చెప్పి తెలుగు వినిపిస్తుంది, పక్కన రూమ్లో నుంచి తెలుగు వినిపిస్తుంది, వీళ్ళు ఎవరో తెలుసుకోవాలని చెప్పేసి ఒక చిన్న ఆత్రం. So then I got to know these you know వాళ్ళిద్దరు కూడా ఫిల్మ్ మేకర్స్ అని. అండ్ వాళ్ళ లుంగి కట్టుకుని లుంగి కట్టుకుంటావా శశి, ఎవరో కానీ ఒక లుంగి కట్టుకుని తిరుగు లోపల కూర్చుని ఆ బా అంటే మొత్తం ఆ డిస్కషన్ అంతా చాలా వెరైటీగా వినిపించింది అనమాట. చాలా ఫన్ ఫన్నీగా అనిపించింది నాకు. Then నాకు ఆ రోజు వీళ్ళు ఇచ్చిన పెద్ద జలక్ ఏంటంటే, నేను ఫిలిం ఫెస్టివల్ తిరిగి ఒక రెండు రోజుల తర్వాత, రెండు రోజులు evening to second day or third day evening return నడుచుకుంటూ వస్తుంటే వీళ్ళు ఏదో షూట్ చేస్తున్నారు అనమాట. నేను వెళ్ళి I think రోహిత్ని అనుకుంటా అడిగాను, ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటే, పిచ్చ బోర్ కొడుతుంది ఆ ఫిలిమ్స్ అన్ని, నేను ఎందుకని మేమే ఒక ఫిలిం తీస్తున్నాం అని చెప్పేస్తున్నారు, ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నాం అని చెప్తున్నారు. Which was I think నా that was the first introduction, నా ఫస్ట్ ఇంట్రడ నాకు ఫస్ట్ ఇంట్రడక్షన్ అనమాట వీళ్ళిద్దరు. So I felt that's true film maker spirit అనిపించింది నాకు. అండ్ అండ్ then వాళ్ళ ఫిలిమ్స్ శీష్ మహల్ అయితే ఒక పెద్ద ఫేమస్, అంటే అప్పట్లో మేము ఆస్పైరింగ్ ఫిల్మ్ మేకర్స్ అసిస్టెంట్ డైరెక్టర్స్గా పనిచేస్తున్న టైంలో ఒకళ్ళు ఎవరో శీష్ మహల్ అని చెప్పేసి ఒక ఫిలిం తీస్తున్నారంట, పెద్ద కెమెరామెన్ you know five డీతో cinema తీయటానికి వచ్చారంట. అదొక పెద్ద డిస్కషన్ అనమాట. అప్పటికి వీళ్ళ పేర్లు తెలియదు కానీ ఆ ఫెనామినా అంతా విన్నప్పుడు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించేది. ఆ తర్వాత ఆ తర్వాత చాలా సంవత్సరాలు పట్టింది ఆ సినిమా రిలీజ్ అవడానికి, if I'm not ten years పట్టింది ఆ ఫిల్మ్ రిలీజ్ అవడానికి.
You know అడపాదడపా వింటూ ఉంటాం, అవునురా అప్పుడు ఏదో ఆ సినిమా తీశారు అది ఎక్కడా అని చెప్పేసి అనుకుంటుండేవాళ్ళం. And finally Sheesh Mahal got released. నిరుద్యోగ నటులు నిరుద్యోగ నటులు చూసినప్పుడు అయితే నేను అప్పుడే కంచరపాలెం రిలీజ్ అయింది, నా ఫ్రెండ్స్కి చెప్తుండే అనమాట, కామన్ కనెక్షన్స్ ఉన్న వాళ్ళకి చెప్తుండే అనమాట, ఒకసారి వీళ్ళని కలవాలి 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 అనుకుంటుండేవాళ్ళం. ఫైనల్లీ ఇప్పుడు కుదిరింది కలవడం. And I watched Double Engine also. Double ఇంజిన్లో మరి ఎంతమంది ఆ సినిమా గురించి థియేటర్ వదిలేసి బయటికి వెళ్ళిన తర్వాత డిస్కస్ చేశారో తెలియదు, కానీ నాకు డబుల్ ఇంజిన్ అనే ఒక టైటిల్, టూ హెడెడ్ స్నేక్, ఈ కాన్సెప్ట్ మెటఫారికల్గా ఎలా వర్క్ అవుతుంది అనేది నేను నా టీంతో నేను మల్టిపుల్ టైమ్స్ డిస్కస్ చేసాం అనమాట. మేము నా అసిస్టెంట్ డైరెక్టర్స్తో మా టీం ఎవరైతే ఉంటాం వాళ్ళు. I really love Double Engine. And ఇప్పుడు ఇది కూడా చూసినప్పుడు గోపి గాళ్ళ గోవా ట్రిప్ ట్రైలర్ చూసినప్పుడు నాకేమనిపించిందంటే, ఇప్పుడు ఆల్ఫాన్సో కురాన్ లేదంటే ఇన్నరిటో వాళ్ళ ఎర్లీ బిగినింగ్ డేస్లో వాళ్ళు ఈతు మామా తాంబియన్ అని లేదంటే అమరోస్ పెరోస్ అని, సో ఆ ఫిల్మ్ మేకింగ్ అది గుర్తొచ్చింది నాకు. అంటే ఇప్పుడు నాకు ఇది చూస్తుంటే వీళ్ళని ఒకసారి డిఫైన్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను మాట్లాడాలి కదా స్టేజ్ ఎక్కి, what kind of film making can I draw any parallels or ఇలాంటి సినిమా నేను వీళ్ళు ఈ వీళ్ళు తీస్తుంది ఆ సినిమా తీస్తున్నారు లేదంటే అలా అక్కడి నుంచి ఇన్స్పైర్ అవుతున్నారు అని. కానీ నాకు తెలిసి ఇండియాలో ఆ స్టాండర్డ్లో లేదంటే అటువంటి ఒక స్టోరీ టెల్లింగ్ ఉంది అంటే I think Rohit and Sashi మాత్రమే ఆ సినిమాలు తీస్తున్నారని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఒక్క చిన్న అది అది దురదృష్టం అనకూడదేమో, నాకు తెలీదు, నాకు ఒక్కొక్కసారి వర్డ్స్ దొరకవు. ఈతు మామ తాంబియన్ తీసిన ఆల్ఫాన్సో కురాన్ ఇప్పటికీ ఎన్నో ఆస్కర్లు కొట్టాడు, ఎన్నో మెయిన్ స్ట్రీమ్ ఫిల్మ్స్ చేశారు. తర్వాత హ్యారీ పాటర్, ఆ సినిమా చేసిన ఒక వ్యక్తిని హ్యారీ పాటర్ తీయగలడు అని స్టూడియోస్ నమ్మాయి. తర్వాత ఇన్నరిటు లాంటి ఒక వ్యక్తి రెవరెంట్ రెవరెంట్ తీయగలడు అని చెప్పి స్టూడియోస్ నమ్మాయి. కానీ ఎక్కడో నాకేమనిపిస్తుంది అంటే నేను కూడా ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ మేకర్గా స్టార్ట్ అయ్యి ఇప్పుడు కూడా ఇండిపెండెంట్ ఫిల్మ్ మేకర్గానే ప్రయాణం చేస్తున్నాను ఇంకా. సో ఎక్కడో ఒక చిన్న అది బాధ అనాలా లేదంటే ఒక చిన్న ఆలోచన అనాలా, దానికి పేరు మీరు పెట్టుకోండి, ఎక్కడో వీళ్ళు ఈ సినిమాలు మాత్రమే తీస్తారని ఎందుకు మన స్టూడియోస్ కానీ లేదంటే ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద సంస్థలు కానీ మమ్మల్ని ఒక బాక్స్లో పెడతాయి అనేది నాకు ఒకసారి ఒక్కొక్కసారి అర్థం కాని ఒక ప్రశ్న అదనమాట, సమాధానం దొరకని ఒక ప్రశ్నగా ఉండిపోతుంది. సో యా, అలాంటి ఫిల్మ్ మేకింగ్ మా బిగినింగ్ డేస్లో మేము చేసాం కాబట్టి చేసాం కాబట్టి you can also see the examples world wide ఎట్లాంటి ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. If these two guys can you know get a studio backing, they probably they would be the next people uh, who can bring us Oscars or whatever recognition. Oscar is just a recognition.
అలాంటి పెద్ద పెద్ద రికగ్నిషన్స్ లేదంటే గొప్ప పేరు తీసుకొచ్చే డైరెక్టర్స్ అవుతారని నేను గట్టిగా నమ్ముతున్నాను. And also I feel you know వాళ్ళు ఫాలో అయ్యేటువంటి ఆ కమింగ్ ఆఫ్ ఏజ్ జానరాని ఎంత బాగా ప్రజెంట్ చేయాలో నాకు తెలిసి వాళ్ళిద్దరికి తెలిసినట్టు నేను ఇంకెవరిని చూడలేదు. సో వాళ్ళిద్దరూ ప్రజెంట్ చేసినట్టు నేను ఇంకా ఎవరిని చూడలేదు అనమాట. ఆ neo realism that you guys bring, you know నేను ఇక్కడ పెడతా కెమెరా, ఇక్కడే స్టోరీ చెప్తాను. నేను ఎక్కడ కెమెరా పెడితే అక్కడ స్టోరీ తయారవ్వాలి. స్టోరీ కోసం నేను అన్ని ప్రణాళికలు వేయను అని అదేదైతే ఉందో attitude, I really like that. And I really wish Rohit and Sashi and also Sai, a long time friend. Yeah, చాలా సంవత్సరాల తర్వాత కలుస్తున్నాం. యా, అప్పుడు మా and Sai is like chill boy లాగా భయం వేసేది నాకు దగ్గర సాయి దగ్గరికి వెళ్ళాలంటే. యా, మమ్మల్ని పక్క జరిగి అంటారేమో అనుకుంటుండేవాడిని అనమాట. So yeah, after long time I'm meeting Sai. I wish Rohit and Sashi a very big success with గోపి గాళ్ళ గోవా ట్రిప్ and also Sai and the other producers. మీ అందరికీ ఈ సినిమా ద్వారా మంచి డబ్బులు రావాలి, ఈ ఇలాంటి సినిమాల మీద నమ్మకం రావాలి ఆడియన్స్కి అందరికీ కూడా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.